హాయ్ అండి, అందరికీ నమస్కారం. A1 property places ఛానల్కి స్వాగతం. మీరు గనక మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి. మా వీడియోస్ అన్నీ మీకు వస్తాయి. ఈ రోజు మీ ముందుకు సరికొత్త ప్రాజెక్ట్ తీసుకొచ్చామండి. ఈ ప్రాజెక్ట్ మనకి విజయవాడకి అతి దగ్గరలో ఉన్న ఉప్పులూరు అనే ఊరిలో ఉంది. ఇది ఓపెన్ ప్లాట్స్ ప్రాజెక్ట్ అండి. ఈ ప్రాజెక్ట్ కి కనెక్టివిటీ చూసుకున్నట్టు అయితే కేసరపల్లి, ఏలూరు రోడ్, ఈడుపుగల్లు మరియు బందరు రోడ్ ఉన్నాయి అండి. ఎయిర్పోర్ట్ కి కేవలం 5 కిలోమీటర్ల దూరం మాత్రమే. 500 మీటర్ల దూరంలో 200 ఫీట్ కార్గో రోడ్ కూడా ఉంది. ఇంకా ఈ ప్రాజెక్ట్లో ప్లాట్ సైజు చూసుకుంటే 150 చదరపు గజాలు నుంచి మొదలు అవుతుంది. ఇది ఫుల్లీ డెవలప్డ్ ప్రాజెక్ట్ అండి. దీని ధర చూసుకుంటే చదరపు గజం 16,000 రూపాయలు మాత్రమే. ఈ ప్రాజెక్ట్లో డెవలప్మెంట్స్ చూసుకుంటే underground drainage, electricity, compound wall with 4 feet solar fencing, parks మరియు వాటర్ ఫెసిలిటీ కూడా అందుబాటులో ఉంది. ఈ ప్రాజెక్ట్లో విల్లాస్ కూడా అందుబాటులో ఉన్నాయి. మరింత సమాచారం కోసం స్క్రీన్ మీద ఉన్న నెంబర్లుకి సంప్రదించండి. మా ఛానల్కి కొత్తగా వచ్చినట్టు అయితే మా ఛానల్లో చాలా ప్రాజెక్ట్స్ పోస్ట్ చేయటం జరిగింది. ఒకసారి ఛానల్ని విజిట్ చేయండి. మీకు ఏ ప్రాజెక్ట్ నచ్చినా మాకు కాల్ చేయండి. మేము మీకు మరిన్ని వివరాలు తెలియచేస్తాము. మీకు గనుక వీడియో నచ్చినట్టు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.